sudheer rashmi.
పెళ్లి కాని యూత్కి ఏదైనా చిన్న టిప్స్ ఏమన్నా ఇస్తే.
నా లవ్ స్టోరీ కంటే నీ లవ్ స్టోరీ రోజు న్యూస్లో ఉంటావు కదా, నాకంటే సీనియర్ నువ్వు.
దశాబ్ద కాలంగా బుల్లితెర జంటల్లో కాలం చెల్లని లవ్ కహాని ఏదైనా ఉంది అంటే అది సుడిగాలి సుధీర్, anchor rashmiలదే. సుధీర్ జబర్దస్త్ షో మానేసి చాలా కాలమే అయినా కూడా sudheer rashmi మధ్య లవ్ ట్రాక్ వార్తలు మాత్రం మానటం లేదు. సందర్భం వచ్చినప్పుడల్లా వీరిద్దరి గురించి చర్చిస్తూనే ఉంటారు. ఈసారి ఏకంగా హీరో విజయ్ దేవరకొండనే వీరిద్దరి లవ్ స్టోరీ గురించి మాట్లాడడంతో మరోసారి హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్లో ఎన్నో రూమర్లున్నాయి, ఎంతో మంది కపుల్స్ ఉన్నారు. వాళ్ళ గురించి ఏ చిన్న వార్త వచ్చినా ఇట్టే వైరల్ అయిపోతుంది. అలాంటి జంటల్లో vijay devarakonda రష్మిక ఒకరైతే, sudigali sudheer rashmi మరొకరు. వీళ్ల కెమిస్ట్రీకి భారీ ఫ్యాన్ బేస్ ఉంది. ఎందుకంటే జనాలకు వీళ్ళంటే విపరీతమైన ఆసక్తి. తాజాగా sudigali sudheer rashmi రిలేషన్షిప్ గురించి rowdy hero vijay devarakonda shocking comments చేశాడు. అసలు విషయాన్ని బయటపెట్టేశాడు. పూర్తి వివరాలు తెలుసుకుందామా? మరో వారం రోజుల్లో ఉగాది పండుగ రాబోతోంది. ఈ సందర్భంగా బుల్లితెరపై పలు టీవీ ఛానల్స్ ఈవెంట్లు నిర్వహిస్తున్నాయి. ఇలా ఈటీవీ విన్ కూడా ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసేందుకు ఈసారి పండగ మనదే అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఈ కార్యక్రమానికి సుడిగాలి సుధీర్ హోస్ట్గా చేశాడు. Bigg Boss fame Shivaji, Balagam director Venu కూడా తమ టీంలతో కలిసి ఈ షోలో సందడి చేశారు. అలాగే ఫ్యామిలీ స్టార్ మూవీ ప్రమోషన్స్లో భాగంగా vijay devarakonda కూడా ఈ పండగ సంబరాల్లో భాగమయ్యారు. చాలా కాలం తరువాత ఈ షోతో సుధీర్ ఈటీవీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ క్రమంలో ఎంట్రీ ఇచ్చిన vijay devarakonda వాట్సాప్ బాయ్స్ అంటూ అక్కడున్న వాళ్ళకి జోష్నిచ్చాడు. అనంతరం సుధీర్ విజయ్తో స్మాల్ డౌట్ సార్ అంటూ అడుగుతాడు. పెళ్లి కాని యువతకి ఏమైనా చిన్న టిప్ ఇస్తే నాలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది అని అంటాడు. విజయ్ దీనికి బదులిస్తూ నా లవ్ స్టోరీ కన్నా రోజు నీ ప్రేమ కథే వార్తల్లో చూస్తున్నా, నాకన్నా నువ్వే సీనియర్ అంటూ సరదాగా బదులిస్తాడు విజయ్. అనంతరం మృణాల్ ఠాకూర్ కూడా వచ్చి సందడి చేస్తోంది. విజయ్ మృణాల్ కలిసి ఫ్యామిలీ స్టార్లోని సాంగ్కి చిందులేస్తారు. ఇకపోతే ఈ ఈవెంట్లో ఆటో రాంప్రసాద్, హైపర్ ఆదితో పాటు పలువురు జబర్దస్త్ కమీడియన్స్ కూడా తమదైన కామెడీ టైమింగ్తో ఆకట్టుకున్నారు. ఇంకా Bigg Boss 90s web series Shivaji, Venu, Balagam team మధ్య పోటీ పెట్టగా డాన్స్ స్కిట్స్తో ఫుల్ ఎంటర్టైన్ చేసేశారు. సుధీర్, హైపర్ ఆదిల మధ్య జరిగిన సరదా సంభాషణ కూడా బాగా ఆకట్టుకుంది.